Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం పదహారవ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. ఏంటి సుధా నువ్వనేది అడిగాడు ప్రసాద్ ఆశ్చర్యంగా. అవునండి, నేత్ర రామ్ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు అంది సుధా. అది విన్న నేత్ర షాక్ అయింది. అసలు ఆంటీకి నేను రామ్ని ప్రేమించే విషయం ఎలా తెలిసింది? అసలు రామ్ నన్ను ప్రేమించడం ఏంటి? అసలు ఏం చెప్తున్నారు అనుకుని సుధా వైపు ఆశ్చర్యంగా చూసింది. నేత్ర, ఇది నిజమేనా? దొంగ, నాకింతవరకు చెప్పనే లేదే అంది పుష్ప. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక నేత్ర కంగారుగా బయటికి పరుగు తీసింది. వెనకే రామ్ కూడా నేత్రని అనుసరిస్తూ వెళ్ళాడు. నేత్ర పైకి వెళ్ళింది. రామ్ కూడా వెనకే వెళ్ళాడు. నేత్ర గదిలోకి వెళ్ళబోతుంటే నేత్ర ఆగు అన్నాడు. నేత్ర ఆగింది. దగ్గరికి వచ్చాడు. ఎందుకు అలా వచ్చేసావు అడిగాడు. నేత్ర ఏమీ మాట్లాడలేదు. ఇప్పటికైనా అర్థమైందా నేను చెప్పాలి అనుకున్న విషయం అని అడిగాడు. వెనక్కి తిరిగి రామ్ వైపు చూసింది ఏంటి అన్నట్లు. ఆ రోజు నీతో చెప్పాలనుకున్న విషయం పూర్తిగా వినకుండానే నా మీద కోపంతో వెళ్ళిపోయావు. ఆ తర్వాత చెప్పాలని ప్రయత్నించినా వినలేదు. అసలు విషయం ఏంటంటే నేను నిన్ను పరిచయం చేసుకుంది పుష్ప కోసమే అయినా నువ్వు నన్ను కలవడం దగ్గర నుండి పుష్ప నా ముందు ప్రత్యక్షమయ్యే వరకు నీతో గడిపిన ప్రతి క్షణం ఎంతో సంతోషంగా ఉన్నాను. ఇన్ని రోజుల నీ స్నేహంలో నాకు తెలియకుండానే నిన్ను ప్రేమించాను. ఆ విషయమే అప్పుడు చెప్పాలనుకున్నాను అన్నాడు. ఇదో కొత్త నాటకమా అంది. నాటకమా? నీకింకా అర్థం కాలేదా? మా అమ్మ చెప్పినా నమ్మవా అన్నాడు. మౌనంగా నించుంది. ఓయ్ మెంటల్, ఇక అలిగింది చాలు కానీ ఇటు తిరుగు అన్నాడు. మాట్లాడలేదు. నేనెవరినీ ప్రేమించలేదు, అది మీరెలా అనుకుంటారు అంది నేత్ర మెల్లగా. ఛా, ఇంకా నటించింది చాలు నాకు, కానీ నిజం ఒప్పుకో అన్నాడు. నేను నిజంగానే ఎవరినీ ప్రేమించలేదు అంది. ఏంటే చూస్తుంటే తెగ ఓవరాక్షన్ చేస్తున్నావు, ఆ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు అంటూ నవ్వుతూ వెనక్కి లాగాడు. నేత్ర కళ్ళల్లో నీళ్లు సుడులుగా తిరుగుతున్నాయి. కంట్రోల్ చేసుకోలేకపోతుంది. ఓయ్ ఏంటా కన్నీరు అడిగాడు. లవ్ you Ram అంటూ ప్రేమగా హత్తుకుంది. రామ్ స్తబ్దుగా ఉండిపోయాడు. అంతలోనే రామ్ని వెనక్కి నెట్టి టక్కున దూరం జరిగింది నేత్ర. ఏమైంది నేత్ర అడిగాడు రామ్. ఇదంతా నిజమేనా? నిజమే కదా అడిగింది మనసులోని సందేహాన్ని తీర్చుకోవడానికి. నిజంగా నిజం, మా అమ్మ మీద ఒట్టు అన్నాడు. అయితే నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసిన తర్వాతే అంది దూరం జరుగుతూ. ఓహో, అంటే ఇప్పుడు నాకు పరీక్షా సమయం అన్నమాట, కానీ అడుగు అన్నాడు. కాసేపు ఆ ప్రదేశం అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. అవును, అయినా నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకెలా తెలుసు? చాలా కంట్రోల్ చేసుకున్నానే అంది. అదా, ఆ విషయంలో అయితే నిన్ను మెచ్చుకోవాలి, చాలా బాగా కష్టపడ్డావు, కానీ ఒక్కచోట దొరికిపోయావు అన్నాడు. ఎప్పుడు, ఎక్కడ అడిగింది ఆతృతగా. ఎవరికి దొరికింది చెప్పాలి, నాకా మా అమ్మకా అని అడిగాడు. అంటే ఆంటీకి కూడా తెలిసిపోయిందా? లేదు, కానీ ఏదో అనుమానం మాత్రం వచ్చిందట. అయితే ఫస్ట్ నీకెలా తెలిసిందో చెప్పు అని అడిగింది. మా డాడీ చిన్నప్పటి ఫోటో నాకు ఇవ్వడానికి వచ్చినప్పుడు నా రూమ్ దగ్గర స్లిప్ అయి పడిపోయావు కదా, ఆ క్షణంలో నీ కళ్ళల్లో నా మీద ప్రేమ స్పష్టంగా కనబడింది, ఆ కంగారులో దాయలేకపోయావు అన్నాడు.
అయ్యో అక్కడ దొరికిపోయానా అంది సిగ్గుపడుతూ. మరి ఆంటీకి ఎక్కడా? మనమంతా బయటికి వెళ్ళాం కదా, ఆ రోజు అమ్మ నిన్ను గమనించారు, నువ్వు నా వైపు చూస్తూ ఏదో బాధపడుతున్నట్లు అనిపించిందట అన్నాడు. అయ్యో నేను గమనించలే లేదు అంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అని అడిగాడు. కానీ నువ్వు పుష్పని కదా ప్రేమిస్తున్నావు, మరి నన్నెలా అని అడిగింది. అది నిజమే, కానీ అదంతా పుష్ప నా మనసులో ఉన్నప్పుడు, ఇప్పుడు కాదు. అంటే అని అడిగింది. కాలేజీ అయిపోగానే పుష్ప ఆలోచనల నుండి మెల్లిమెల్లిగా బయటపడ్డాను. కానీ సిన్సియర్ లవ్ కదా, అంత త్వరగా ఎలా పోతుంది? కాస్త సమయం పట్టింది. కానీ అంతా మర్చిపోయి మామూలయ్యేలోపు మళ్ళీ మీరు క్యాంపస్లో కనిపించేసరికి పాత జ్ఞాపకాలు నన్ను పుష్ప వెంటపడేలా చేశాయి. అలా మళ్ళీ నాలో ఆశలు చిగురించాయి. అనుకునే లోపే తన ఊరికి వెళ్ళడం, నీతో పరిచయం అన్నీ జరిగిపోయాయి. ఆ తర్వాత నీ స్నేహం తన గురించిన ఆలోచన నుండి నన్ను మళ్ళీ బయటికి లాగింది. నీ పట్ల ఉన్న ప్రేమ కారణంగానే ఏమో తనని కలిసినప్పుడు కూడా నాలో తన పట్ల ఏ ఫీలింగు కలగలేదు. తనకి కూడా ఇప్పటికీ నా మీద ఎటువంటి ఫీలింగ్ కలగలేదని తను అనడంతో నాలో ఏదో మూల దాగిన అనుమానం కూడా తీరిపోయింది. ఆ క్షణం నుండి తనని ఒక స్నేహితులలాగానే చూశాను అని సమాధానమిచ్చాడు. మరి తనతో ఎందుకు అలా ప్రవర్తించావు? ఇంకా ప్రేమిస్తున్నట్లుగా ఎందుకు నటించావు? తను ఎలాగో నన్ను ప్రేమించదన్న నమ్మకంతో ఊరికే తనని ఆట పట్టించాలని అలా చేశాను. ఆ తర్వాత నీ మీద ప్రేమ మొదలైంది. కానీ అది ఎలా అనేది నాకు కూడా తెలియదు. మొన్న నువ్వు కనపడడం లేదు అన్న విషయం విని నేనెంత కంగారు పడ్డానో నీకే తెలీదు. పార్కు మొత్తం కుక్కలా తిరిగాను. నాకే తెలియకుండా నీ గురించి మొదటిసారి ఏడ్చాను. అప్పుడే అర్థమైంది నాకు నీ మీద ఉన్న ఫీలింగ్ ప్రేమ అని అన్నాడు. వెంటనే ఏడుస్తూ రామ్ని హగ్ చేసుకుంది. నేత్ర లే, ఏంటిది చిన్నపిల్లలాగా, అయినా నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను కదా ఏడవాలి అన్నాడు. నువ్వెందుకు ఏడవడం అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. వంటరాని నిన్ను చేసుకుంటున్నందుకు అన్నాడు నవ్వుతూ. నేత్ర నవ్వింది. I'm sorry నేత్ర, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, అనవసరంగా చెయ్యి కూడా చేసుకున్నాను అన్నాడు. నేను కూడా సారీ రామ్, నిన్ను అపార్థం చేసుకున్నాను, అనకూడని మాట అన్నాను అంది. కాదు, నీ కక్ష అంతా అలా తీర్చుకున్నావు కదా అన్నాడు. అవును మరి, నిన్ను ఇంతలా ప్రేమిస్తున్న నన్ను కాదని నువ్వంటే ఇష్టం లేదంటున్న పుష్పనే కావాలి అంటే నాకెలా ఉంటుంది అంది బుంగమూతి పెట్టుకుంటూ. నేత్ర కళ్ళల్లోకి చూస్తూ లవ్ you నేత్ర అన్నాడు. Love you Ram, love you so much అంది. అమ్మయ్య, ఇప్పటికైనా అయిపోయిందా నీ ఇంటర్వ్యూ అన్నాడు. అంది సిగ్గుపడుతూ. అయితే పద కిందికి వెళ్దాం, అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు. ఇద్దరు కిందికి వెళ్లారు. నేత్ర లోపలికి రాగానే అందరూ విచిత్రంగా చూస్తూ ఉండడంతో సిగ్గుతో రామ్ వెనక దాక్కుంది. రావమ్మ కోడలి పిల్ల అంటూ పిలిచింది సుధా. పరిగెత్తుకుంటూ సుధా దగ్గరికి వెళ్ళి సుధని హక్ చేసుకుంది. ఏమే నేత్ర, నాకు తెలియకుండా నా వెనక ఇంత నడిపావా అంటూ చెవి మెలేసింది పుష్ప. సారీ పుష్ప, ప్లీజ్ వదులు అంది.
నవ్వుతూ నేత్ర బుగ్గున ముద్దు పెట్టి ముద్దు పెట్టింది. ప్రసాద్ పరంధామయ్య కాళ్ళకి నమస్కారం పెట్టింది నేత్ర. నాకు కోడలి పిల్లని వెతికే పని తప్పిందన్నమాట అన్నాడు ప్రసాద్. అలా అని రిలాక్స్ అవ్వకండి, మీ కోడలికి అల్లుని వెతికే పని ఇంకా కాలేదు అంది సుధా పుష్ప వైపు చూస్తూ. ఇదొకటి ఉంది కదా అన్నాడు ప్రసాద్. మీరేం దిగులు పడకండి అంకుల్, ఆ పని కూడా లేదు మీకు అంది నేత్ర. ఏంటమ్మా నువ్వనేది అంది సుధా. అవునా ఆంటీ, పుష్పకు కూడా ఒక సంబంధం రెడీగా ఉంది, తను ఒప్పుకుంటే ఇక మీకు వెతికే పని కూడా ఉండదు అంది. అదేంటో వివరంగా చెప్పు నేత్ర అన్నాడు రామ్. పుష్ప మా ఇంట్లో ఫంక్షన్కి వచ్చినప్పుడు మా నాన్న పనిచేసే కంపెనీ ఎండీ గారి కొడుకు తనని చూశాడట. తనకి పుష్ప బాగా నచ్చిందని వాళ్ళ నాన్నగారికి చెప్పాడట. ఆయన వాళ్ళ అబ్బాయి చూసింది నన్నేనేమో అనుకొని మా నాన్నగారిని సంబంధం అడిగారట. తర్వాత నా ఫోటో చూసి తను చూసింది నన్ను కాదు పుష్పని అని చెప్పాడట. అదంతా అంటూ జరిగింది వివరించింది. అయితే నీకంటే పుష్పే బెటరా, అనవసరంగా మిస్ అయ్యానేమో అన్నాడు రామ్ నవ్వుతూ. ఓయ్ నిన్ను అంటూ కోపంగా చూసింది నేత్ర. ఇదిగోండి అబ్బాయి ఫోటో, మీరే చూసి ఓకే చెప్తే నేను మా నాన్నగారికి చెప్తాను అంటూ ఫోన్ ఓపెన్ చేసి ఫోటో చూపించింది నేత్ర. ఏది ఆ అందగాడి ఫోటో ఒకసారి ఇలా ఇవ్వు, నాకన్నా అందంగా ఉన్నాడేమో చూడాలి. అన్ని రోజులు వెంటబడినా నాకన్నా ఒక్కసారి చూడగానే చూడగానే నచ్చాడంటే ఎలా ఉంటాడో చూద్దాం అంటూ ఫోటో తీసుకుని చూశాడు. ఎలా ఉన్నాడు అంది నేత్ర. నేనే బెటర్ అన్నాడు. చా చూసింది చాలే అని ఫో ఫోల్ట్ ఫోటో లాక్కొని ప్రసాద్ చేతిలో పెట్టింది నేత్ర. ఆ అబ్బాయి ఫోటో చూసి, అయితే మీ నాన్నగారికి ఒకసారి ఫోన్ కలుపు నేత్ర, రెండు పెళ్ళిళ్ళ గురించి ఒకేసారి మాట్లాడతాను అన్నాడు ప్రసాద్. ఆగండి ఆగండి, అది చూడాల్సింది నచ్చాల్సింది మనకి కాదు అంటూ ఆ ఫోటోని పుష్ప చేతికిచ్చింది సుధా. ఆ అబ్బాయి ఫోటో చూసిన పుష్ప సిగ్గుపడుతూ ఫోటోతో సహా పైకి వెళ్ళింది. ఏయ్ పుష్ప, ఇంతకీ అబ్బాయి నచ్చాడా లేదా చెప్పు అంటూ నేత్ర కూడా పుష్ప వెనక పైకి వెళ్ళింది. ఫోటోని తదేకంగా చూస్తూ మంచం మీద కూర్చుంది పుష్ప. ఏంటి పుష్ప, ఆ అబ్బాయి నీకు నచ్చాడా అడిగింది వెనక నుండి లోపలికి వచ్చి పుష్ప పక్కన నించుని. టక్కున లేచి నేత్రని గట్టిగా హత్తుకొని thank you Netra, thank you so much అంది. ఇందులో నేను చేసింది ఏముంది, దానికి ఎందుకు ఇన్ని థ్యాంక్స్లు చెప్తున్నావు అంది నేత్ర. యాక్చువల్గా నీకు ఒక విషయం చెప్పాలి, ముందుగా సారీ ఆ విషయం ఇన్ని రోజులు చెప్పనందుకు, కావాలని కాదు అనవసరం అనిపించింది అంతే అంది పుష్ప. ఇంతకీ ఏంటి ఆ విషయం అడిగింది నేత్ర. అది అది ఏంటంటే ఇతన్ని నేను ఆల్రెడీ చూశాను అంది పుష్ప. ఎప్పుడు ఎక్కడ అని అడిగింది నేత్ర. మీ ఇంట్లోనే. అతను నన్ను చూసేటప్పుడు నేను అతన్ని చూశాను. ఎందుకో చూడగానే ఏదో ఫీలింగ్. ఇతన్ని చేసుకునే అమ్మాయి ఎవరో కానీ అదృష్టవంతురాలు అనుకున్నాను, కానీ అది నేనే అవుతానని ఊహించలేదు. ఫంక్షన్ అయిపోయి ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా కొన్ని రోజులు అతని గురించి ఆలోచనలే నాలో కదిలాయి. ఆ తర్వాత చిన్నగా మర్చిపోయాను అనుకో, కానీ మళ్ళీ ఇలా నీ ద్వారా చూస్తానని అనుకోలేదు అంది. అయితే నీకు కావలసిన వాడే దొరికాడన్నమాట అంది నేత్ర.
అంది. పద, ఈ విషయం వెంటనే అందరికీ చెబుదాం అంది నేత్ర. ఇద్దరు కిందికి వెళ్లారు. ఇంతేనా, ఇంకెవరైనా ఉన్నారా పైకి వెళ్లాల్సిన వాళ్ళు? ఊరికే తెగ తిరుగుతున్నారు పైకి కిందికి. ఇంత పెద్ద ఇల్లు, ఇన్ని గదులు ఉంటే కాదని ఊరికే పైకి పరిగెడుతున్నారే ఈ ఫ్రెండ్స్ ఇద్దరు అన్నాడు రామ్. అందుకే ఈసారి ఎవరు వెళ్లకుండా లాక్ చేసుకుని వచ్చానులే రామ్ అంది నేత్ర. పైన జరిగిందంతా వివరించింది నేత్ర. అయితే మొత్తానికి ఇద్దరు ఇష్టపడిన వాళ్లే దక్ దక్కించుకుంటున్నారన్నమాట అన్నాడు పరంధామయ్య. శుభం, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రెండు పెళ్ళిళ్ళు ముహూర్తాలు పెట్టిద్దాం అన్నాడు ప్రసాద్. అమ్మా నేత్ర, మీ నాన్నగారికి ఫోన్ చేయి, నేను మాట్లాడతాను, వెంటనే బయలుదేరి రమ్మంటాను అన్నాడు ప్రసాద్. రామ్ తల్లి వైపు చూశాడు. మామ్, మొత్తానికి నువ్వు పందెంలో ఓడిపోయావు కదా అన్నాడు. నేనేం ఓడిపోలేదు, నేను చెప్పింది కరెక్టే, నువ్వే రాంగ్ డైరెక్ట్ చేశావు అంది. అదంతా నాకు తెలియదు, నువ్వు ఓడిపోయావని ఒప్పుకో అన్నాడు. నీ లవ్లో ఎన్ని ట్విస్టులు ఉంటాయని ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు నాన్న, లేకుంటే ముందే డ్రాప్ అయిపోయేదాన్ని అంది నవ్వుతూ. అసలేంటి పందెం అని అడిగాడు ప్రసాద్. వీడు వాళ్ళని మన ఇంటికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళ ఇద్దరిలో వాడి లవర్ ఎవరో చెప్పమని అడిగాను. వాడేమో నన్నే కనుక్కోమన్నాడు. నేను అన్నీ కరెక్ట్గానే కనుక్కున్నాను, కానీ కొన్ని నిజాలు తెలియక ఓడిపోయాను అంది. ఓడిపోయినా నాకు సంతోషమేగా సంతోషంగానే ఉంది, నాకు ఇద్దరు కూతుర్లు దొరికారు అంటూ ఇద్దరిని దగ్గరికి తీసుకుంది. మామ్, మరి నేను అన్నాడు. Who are you man అంది స్టైల్గా. Mom, this is too much అంటూ దగ్గరికి వచ్చి నేత్రని పుష్పని పక్కకి లాగి this property belongs to me అన్నాడు. ఇద్దరు కోపంగా రామ్ని పక్కకి లాగి సుధా పక్కన నించున్నారు. ముగ్గురు ఒకేసారి రామ్ని చూసి పోయి పని చూసుకోవాయి అన్నారు. అలిగి పరంధామి దగ్గరికి వెళ్ళాడు రామ్. చూడండి తాతయ్య వీళ్ళు. పోనీలే మనవడా, ఆడపిల్లలు కదా అన్నాడు. తాతయ్య మీరు కూడానా అన్నాడు. అందరూ నవ్వారు. ఇంతలో నేత్ర వాళ్ళ నాన్నకి కాల్ చేసి ప్రసాద్కి ఇచ్చింది. కాసేపు మాట్లాడిన తర్వాత ప్రసాద్ ఫోన్ నేత్రకి ఇచ్చాడు. తండ్రి ఏమంటాడో అని భయంగా ఫోన్ లిఫ్ట్ చేసింది. అమ్మా నేత్ర అన్నాడు శివరాం. సారీ నాన్న అంది. పర్లేదు తల్లి, నీ గురించి నాకు తెలుసు కదా, నువ్వు ఏది చేసినా ఆలోచించే చేస్తావు. నీ నిర్ణయం నాకెప్పుడు సంతోషాన్నే కలిగిస్తుంది. నీ మీద నాకు నమ్మకం ఉంది అన్నాడు. నేత్ర కళ్ళు చెమర్చాయి. నేను అమ్మ రేపు బయలుదేరి వస్తున్నాం అక్కడికి. వచ్చాక మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. అలాగే మీ ఫ్రెండ్ పుష్ప విషయం కూడా మా మేనేజర్తో మాట్లాడతాను అన్నాడు. Thank you నాన్న, thank you so much అని ఫోన్ పెట్టేసింది. నేత్ర కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూసి అందరికీ విషయం అర్థమైంది. ఆ ఆనంద సమయంలో అందరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ భోజనాలు ముగించారు. పనంతా ముగించుకొని హాల్లో సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నేత్ర రామ్ ఒకరి పక్కన ఒకరు కూర్చున్నారు. ఈ రోజు కోసమే కదా ఎదురు చూశాను అనుకుంది నేత్ర. అప్పటి వరకు పడిన బాధ అంతా గుర్తొచ్చి మెల్లగా రామ్ భుజం మీద తలవాల్చింది. ప్రేమగా తల నిమిరాడు రామ్. రామ్ చేతిని గట్టిగా పట్టుకుంది. నేత్ర స్పర్శలో ఏదో బాధని గ్రహించిన రామ్ టక్కున లేచి తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మ ఒకసారి ఇలా రా అన్నాడు. సుధా రామ్ ఇద్దరూ పక్కకి వెళ్ళారు.
అమ్మ, నేత్రతో కాసేపు ఒంటరిగా గడపాలి, తను ఇన్ని రోజులు పడిన బాధ అంతా మర్చిపోయాలి చేయాలి అన్నాడు. అలాగే నాన్న, కానీ ఇక్కడ కాదు, బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళు అంది. అలాగే మమ్ అనేసి నేత్ర దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్లాడు. నాన్న ఎక్కడికి ఈ టైంలో అని అడగబోతున్న ప్రసాద్ని ఆపింది సుధా. విషయం అర్థమై సైలెంట్ అయిపోయాడు ప్రసాద్. నేత్రని బైక్ మీద ఎక్కించుకుని ట్యాంక్ బండికి తీసుకెళ్లాడు. బైక్ ఎక్కగానే నేత్ర రామ్ భుజం మీద చెయ్యి వేసి గట్టిగా పట్టుకొని కూర్చుంది. లుంబిని పార్కులో ఇద్దరు కూర్చున్నారు. ఎదురుగా బుద్ధుణ్ణి చూస్తూ కూర్చుంది నేత్ర. రామ్ నేత్రని చూస్తూ కూర్చున్నాడు. నేత్ర ఎప్పుడెప్పుడు మాట్లాడుతుందా అని ఎదురు చూశాడు. కాసేపటికి రామ్ వైపు చూసి లవ్ you Ram అంది. లవ్ you two నేత్ర అన్నాడు. ఈ మాట కోసం ఎంతగా పరితపించానో తెలుసా రామ్ అంది. ఇప్పుడే తెలుస్తుంది నేత్ర, ఆలస్యం చేసావు నేత్ర, అనవసరంగా నీలో నువ్వే ఏదో ఊహించుకుని బాధపడే బదులు అప్పుడే చెప్పుంటే ఇంత బాధ ఉండేది కాదు అన్నాడు. ఎలాగైతేనేం రామ్, నాకు నువ్వు దక్కావు అంది దగ్గరగా జరిగి రామ్ చేయి పట్టుకొని అతుక్కొని కూర్చుంది. నీతో చాలా మాట్లాడాలని ఉంది రామ్, కానీ ఎందుకో మాటలు రావట్లేదు. నా బాధ అంతా పంచుకోవాలనుంది, కానీ ఈ ఆనందంలో మాటలు రావట్లేదు. నువ్వేం మాట్లాడకు నేత్ర, నీ బాధ నాకు అర్థమైంది. ఇక నుండి నీ గతం మర్చిపోయి నువ్వెప్పుడు ఆనందంగా ఉండేలా చూసే బాధ్యత నాది. ఇన్నాళ్ళు నిన్ను బాధ పెట్టిన నేను ఇక మీదట నిన్ను సంతోషపెడతాను అంటూ నేత్ర నుదుటిన ముద్దు పెట్టాడు. రామ్ కాసేపు ఇక్కడే ఇలాగే ఉందామా అని అడిగింది. అలాగే నేత్ర, నీకిష్టం వచ్చినంతసేపు ఉందాం అన్నాడు. బుద్ధుడి వైపు చూస్తూ గతన్నంత గతాన్నంతా తలుచుకుని బాధనంతా కన్నీటి రూపంలో బయటికి పంపుతుంది నేత్ర. రామ్ కూడా నేత్రని ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు. కానీ నేత్ర కన్నీరు చూడలేక అక్కడి నుంచి లేచి కొంచెం పక్కగా తిరిగి నించున్నాడు రామ్. కాసేపటికి కన్నీటి ప్రవాహం ఆగింది. నేత్ర మనసు తేలికపడింది. అది గమనించి నేత్ర దగ్గరకు వెళ్ళి కన్నీళ్లు తుడిచాడు రామ్. పైకి లేచి రామ్ని గట్టిగా హత్తుకుంది. ఇక ఎప్పటికీ నన్ను వదిలి వెళ్ళవుగా, నువ్వు ఇక నా రామ్వేగా అడిగింది. నేను ఎప్పటికీ నీ రామ్ని, నిన్ను వదిలి అస్సలు వెళ్ళను, ఇక జీవితం అంతా నీతోనే అన్నాడు. కాసేపటికి కళ్ళు తుడుచుకుంది. ఇప్పటికైనా భారం తగ్గిందా అడిగాడు రామ్. అంది. ఇవే నేను నీ కళ్ళల్లో చూసే ఆఖరి కన్నీరు అవ్వాలి నేత్ర, ఇక మీదట ఇలా జరిగితే తట్టుకోలేను అన్నాడు. ఇంకా ఏమైనా ఉంటే ఇప్పుడే కానిచ్చేయి, ఇంకా హుస్సేన్ సాగర్లో కొంచెం ఖాళీ ఉంది అన్నాడు నవ్వుతూ. రామ్ అంటూ నవ్వింది. ఇక మీదట ఇదే నీ జీవితం, ఈ చిరునవ్వు ఎప్పటికీ నీ పెదవుల్ని దాటి వెళ్ళనివ్వను అన్నాడు. అయినా నీకోసం ఇన్ని కన్నీళ్లు వేస్ట్ చేయాలా అంది నేత్ర. మరి ఎవరు ఎవరనుకున్నావు ఇక్కడ, రామ్ అభిరామ్ అన్నాడు. అవునా, అయితే నేను నేత్ర, జస్ట్ నేత్రని మాత్రం కాదు, మిసెస్ నేత్ర అభిరామ్ని అంది. ఇద్దరూ మొదటి రోజు గుడిలో కలుసుకున్న రోజు గుర్తు చేసుకుని నవ్వుకున్నారు. మనసులోని భారమంతా దిగిపోయినట్లుగా తేలికపడింది నేత్ర. కాసేపు అక్కడే కూర్చుని తిరిగి ఇంటికి బయలుదేరారు. చాలా రోజుల తర్వాత అందరూ సంతోషంగా నిద్రపోయారు. ఉదయమే తయారై అందరూ గుడికి బయలుదేరి వెళ్లారు. సంతోషంగా దేవుడికి మొక్కులు చెల్లించుకున్నారు. గుడిలో పిల్లల పేరున అర్చన చేయించారు. ఆ తర్వాత అంతా షాపింగ్కి వెళ్లారు. నేత్రకి, పుష్పకి, పరంధామయ్యకి బట్టలు కొన్నాడు ప్రసాద్.
పుష్ప నేత్ర వాళ్ళకి కావలసినవన్నీ కొనుక్కున్నారు. అన్నీ కొన్న తర్వాత ప్రసాద్ బిల్ పే చేయడానికి వెళ్తుంటే ఆపాడు రామ్. డాడీ, నేత్ర బిల్ నాకు ఇవ్వండి, పుష్పది పుష్పది మాత్రం వాళ్ళ ఆయనకి వాట్సాప్ చేయండి, పేటీఎం చేస్తాడు అన్నాడు రామ్. హలో మిస్టర్ బావా, నువ్వు కావాలంటే నేత్ర బిల్లు కట్టుకో, కానీ నాది మా మావయ్యనే కట్ మావయ్యని కట్టొద్దు అని చెప్పడానికి నువ్వెవరు? నేనింకా మీ ఇంటి ఆడబిడ్డని, నాకింకా ఈ ఇంటి మీద పూర్తి హక్కులున్నాయి అంది. ఏం మావయ్య, నేను చెప్పింది కరెక్టే కాదా అంటూ ప్రసాద్ వైపు చూసింది. You are always correct కోడలి పిల్ల, నీ బిల్లు కూడా నేనే కడతాను అంటూ బిల్ పే చేశాడు ప్రసాద్. అనుకున్నట్లుగానే పెద్దలందరి సమక్షంలో నేత్ర పుష్ప ఇద్దరి పెళ్ళిళ్ళు వైభవంగా జరిగిపోయాయి. అలా ఈ కథ అంతటితో ముగిసింది. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుకి వస్తాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.